ನಿಮ್ಮ ಯಾವುದೇ ರೀತಿಯ ವಾಹನಗಳು ಮಾರಾಟಕ್ಕೆ ಇದ್ದಲ್ಲಿ ಯಾವುದೇ ಬ್ರೋಕರ್ ಇಲ್ಲದೆ ನಮ್ಮ ಚಾನೆಲ್ ಮೂಲಕ ಗ್ರಾಹಕರಿಗೆ ನೇರ ಮಾರಾಟ ಮಾಡಲು ಸ್ಕ್ರೀನ್ ಮೇಲೆ ಕಾಣುತ್ತಿರುವ ನಂಬರ್ಗೆ ನಿಮ್ಮ ವಾಹನದ ಫೋಟೋಸ್ ಮತ್ತು ಡೀಟೇಲ್ಸನ್ನು ವಾಟ್ಸಪ್ ಮಾಡಿ ಸ್ಕ್ರೀನ್ ಮೇಲೆ ಕಾಣುತ್ತಿರುವ ನಂಬರ್ ನಮ್ಮ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನೆಲ್ ನಂಬರ್ ಆಗಿದ್ದು ನಿಮಗೆ ಈ ವಿಡಿಯೋದಲ್ಲಿ ಬರುವ ವಾಹನದ ಓನರ್ ನಂಬರ್ ಬೇಕು ಅಂದರೆ ವಿಡಿಯೋದ ಟೈಟಲ್ನಲ್ಲಿ ಅಂದರೆ ವಿಡಿಯೋದ ಕೆಳಗೆ ಕಾಣುತ್ತಿರುವ ನಂಬರಿಗೆ ಸಂಪರ್ಕಿಸಿ ಎಂದು ಹೇಳುತ್ತಾ ಇನ್ನು ಈ ವಾಹನದ ಬಗ್ಗೆ ಓನರ್ ಏನು ಹೇಳಿದ್ದಾರೆ ಕೇಳಿಕೊಂಡು ಬರೋಣ ಬನ್ನಿ హలో హలో సార్ ఆ సార్ ఏంట సరే ఇనొండ్ ఆటో ಒಂದ గడియ కలుసుకోదిరా ఆ అవు సార్ అది మెర్లిస్ట్ గడియ 2021 సార్ అది ఓనర్ వనర్స్ వనరా సార్ డాక్యుమెంట్స్ రెడీ ఏయ్ డాక్యుమెంట్స్ డిబి ద సార్ సరి మార్క్ కొట్టిటిరు మార్క్ కొట్టిరా లేదు లేదు రెడీ నింగిస్ట్ ఉది యాడే రన్నింగ్ 40000 ఉడిది సార్ టైర్ కండిషన్ యాడే కండిషన్ ఫ్రెష్ సార్ సార్ ఇంజిన్ కండిషన్ రెడీ ఏయ్ నాకు ఉతవరు ఇస్ట్ కొడుతమేలేజ్ గడివి అది ఏను 30 కొడుతది కటలర్ బడేనా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ లಿಂದ 30 కొడుతది కటలర్ బడేలా ఆ ఓ సరే ఎల్లైతే లొకేషన్ గడివి ఇది నర్గుండ్ సార్ నర్గుండా ఆ సార్ ఇస్ట్ ఎంత రేటిగడివి ఇది 20 10 రేటివి కొంచెం చకడిమేనా సార్ 20 10 రేటి చికాది ఆ సార్ కొడివస్ట్ కొడుతది ఇది ఓకే సార్ ఫైనల్ ఇస్ట్ కొడుతది